Back to our channel. మా ఛానల్లో ఈరోజు వచ్చి కలెక్షన్ వచ్చి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి, డిజైనర్ శారీస్. ఇవి డిజిటల్ ప్రింట్ వస్తాయండి. ఇవి చూడండి, శారీ మొత్తం ఇలా హాఫ్ అండ్ హాఫ్ వచ్చిందండి. ప్యారెట్ గ్రీన్కి మొత్తం బాటిల్ గ్రీన్ వచ్చింది, కింద అమ్మాయిల బొమ్మ వచ్చింది, కింద కూడా చిన్న లేస్ లాగా ఇచ్చాడండి. ఈ శారీస్ 550, 650 ఎంఎల్ డిజైనర్ శారీస్ అండి. ఇప్పుడు కానీ ఓన్లీ 299కి అయితే పెడుతున్నామండి. శారీ మొత్తం ఇలా వస్తుందండి, శారీ మొత్తం ఇలా వస్తుంది, శారీ అంతా వస్తుందండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి గ్రీన్ ఇచ్చాడు, ఇది బ్లౌజ్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 299 అండి. చాలా బాగుంటుందండి కలెక్షన్. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ చాక్లెట్ కలర్ అండి. శారీ మొత్తం చాక్లెట్ కలర్ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. నెక్స్ట్ ఇప్పుడు గ్రీన్ చూపించేదండి, అందులో రామనేలో ఇది కూడా సేమ్ అండి, బొమ్మలు వస్తాయి. శారీ అంతా ఇలా వస్తుంది. డిజైనర్ పీసెస్ అండి, ఇవి బాగుంటాయండి. ఓన్లీ 299 అండి. సెంపింగ్ కలర్ అంటారు కదా, అదండి. ఇలా వస్తుందండి శారీ. ఇదైతే క్రేప్ మెటీరియల్ లాగా ఉంది. ఇది బ్లౌజ్ పీస్ అండి. నెక్స్ట్ ఇప్పుడు ఇందాక 2 శారీస్ చూపించామండి, అందులోనే ఇది ఒక కలర్. ఇది కూడా డ్యాన్సింగ్ డాల్స్ వచ్చింది. ఈ శారీ కూడా ఇలా కింద రిబ్బన్ వర్క్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. అందులో రత్నావళి రంగు అండి, సేమ్. నెక్స్ట్ ఈ శారీ మొత్తం ఇలాగా ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చి ఇలా కాంట్రాస్ట్ ఇచ్చాడండి. ఇందులో ఇంకో కలర్ అండి, ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కాదు, ఇది కూడా ఇదే సేమ్ పీస్ అండి. ఇందులో ఓన్లీ 299 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా అండి. కూడా డిజైనర్ పీసెస్, అన్ని డిజైనర్ పీసెస్ అండి. ఇలా వస్తుంది, ఇలా రిబ్బన్ వర్క్ లాగా వస్తుంది. శారీస్ అయితే క్లాత్ సూపర్గా ఉంటుందండి. ప్యూర్ జార్జెట్ శారీస్ అండి, చాలా బాగుంటాయండి క్లాత్లు, బరువు కూడా ఉండవండి, శారీస్ బాగుంటాయి.
ఓన్లీ 299 అండి. నెక్స్ట్ ఇది ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. అయితే ఇవి బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ కాన్సెప్ట్లో వస్తాయండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, అంటే కలర్ మారిందండి. బ్లౌజ్ ఇక్కడ లేసి రిబ్బన్ వర్క్ ఏదైతే ఇచ్చాడో ఆ కలర్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో ఇదిగోండి parrot green, sorry sea green దాని బ్లౌజ్ అండి. బ్లౌజులు ఉన్నాయండి. ఇదిగోండి దీనికి బ్లౌజ్ ఇది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 299 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. Thank you friends.